ఇళ్లకు సంబంధించి పట్టణ యూనిట్లు 1 లక్ష. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పట్టణ యూనిట్లు కేవలం 1,13,000 మాత్రమే. ఇందిరమ్మ ఇళ్లకు కేంద్రం చేయూత అరకొరే. PMAY urban కింద 1695 కోట్లు మంజూరు అయితే చేయడం జరిగింది. ఇక గ్రామీణ యూనిట్లపైనే రాష్ట్ర ప్రభుత్వం ఆశ అయితే పెట్టుకుంది. ఇప్పటి వరకు మంజూరీపై స్పష్టతనివ్వని కేంద్రం. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి కేంద్ర ప్రభుత్వం నుంచి భారీ మొత్తంలో ఆర్థిక చేయూత అందుతుందని ఆశించిన రాష్ట్ర ప్రభుత్వానికి నిరాశ తప్పేలా కనిపించడం లేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పట్టణ ప్రాంత యూనిట్లకు ఈ సంవత్సరానికి 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు సాధించుకోవాలని భావించిన కేంద్రం 1,13,000 ఇళ్లకు మాత్రమే మంజూరు చేసింది. దీంతో ఈ రూపంలో 1695 కోట్లు మాత్రమే అందే అవకాశం అయితే ఉంది. తొలి సంవత్సరం 4.5 లక్షల ఇందిరమ్మ గృహాలు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఒక్కో ఇంటి వ్యయాన్ని 5 లక్షలుగా నిర్ధారించడంతో ఈ ఏడాదికి 22,000 కోట్లు అవసరం కానున్నాయి. ఈ భారాన్ని తగ్గించుకునేందుకు PMAY పథకం కింద వీలైనన్ని అర్బన్ యూనిట్లు మంజూరు చేయించుకోవాలని ప్రభుత్వం భావించింది. కేంద్రం అర్బన్ ఇళ్ల యూనిట్ కాస్ట్ను 1.5 లక్షలు ఖరారు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. రాష్ట్రంలోని మూడో వంతుల ప్రాంతాన్ని పట్టణ ప్రాంతాలుగా ప్రభుత్వం నిర్ధారించింది. ఇందుకు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సంఖ్యలను కూడా పెంచడం ద్వారా రాష్ట్రంలోని సింహభాగం ప్రాంతాన్ని వాటి పరిధిలోకి అయితే తెస్తూ ఉత్తర్వులు అయితే తెచ్చింది. తెలంగాణలో పట్టణీకరణ అధికంగా ఉందని పేర్కొంటూ PMAY పట్టణ ప్రాంత యూనిట్లను గరిష్ట సంఖ్యలో మంజూరు చేయాలని చెప్పేసి బాగా ఇక్కడ కోరడం అయితే జరిగిందనమాట. కానీ కేంద్రం కేవలం 1,13,000 ఇల్లు మాత్రమే మంజూరు చేయడం అయితే జరిగింది. ఆ లెక్కను చూసుకుంటే చాలా మటుకు ఇల్లుకి అయితే డబ్బులు అయితే రావన్నమాట. అరకు ఇక్కడ రూరల్కి సంబంధించి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ని ఇస్తుందో అనేది కూడా ఆసక్తిగా అయితే ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇల్లు ఎక్కువ ఇవ్వకపోతే ఇక తెలంగాణకు సంబంధించి వీరి సొంత డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం వారి ప్రభుత్వం డబ్బుతోనే పేదలకైతే ఇల్లు కట్టుకోవడానికి అయితే శాంక్షన్ అయితే చేయాలన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.